బైబిల్లో యోసేపు అని ఒక ఆయన ఉన్నాడుగా, ఉన్నాడా లేదండి? చెప్పండి, ఉన్నాడా లేదా? అతడు అన్నల ద్వారా అవమానించబడ్డాడు. అవమానించబడ్డాడా లేదండి? అన్నల ద్వారా భయంకరంగా, సొంత అన్నలే. కొత్త బట్టలు వేసుకుంటే సహించేవారు కాదు, మంచి తిండి తింటే సహించేవారు కాదు, దేవుడు చెప్పింది చెప్తే సహించేవారు కాదు. వారు అసూయపడి తనను చంపాలని అమ్మేశారు అమ్మేశారు. ఇస్మాయేళ్ళు కొనుక్కున్నారు. పోతీఫర్ ఇంటికి వెళ్ళాడు. అక్కడేమైనా అక్కడ కూడా అవమానపరచబడ్డాడు. మనం చూస్తూ ఉన్నాం, అవునా కదండి? కానీ యోసేపులో ఉన్న ఒక లక్షణం ఏంటంటే, వినండి, అతడు దేవుణ్ణి విడిచిపెట్టలా. ఎవరిని విడిచిపెట్టలా? ఎక్కడ ఎన్ని అవమానాలు పడినా, ఈరోజు నేను అదే అంటున్నాను, నువ్వు రెట్టింపు ఘనత కొరకు వెళ్ళాలి, నువ్వు రెట్టింపు ఘనతలో ఉండాలి అని అంటే, నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు అవమానించబడు, అవమానానికి తలొగ్గు, అవమానమించబడు, మరి దేవుని మాత్రం విడిచిపెట్టనే విడిచిపెట్టద్దు. దేవా, నువ్వు నన్ను ఆశీర్వదించు దేవుడవని వాక్యాన్ని నెమరు వేసుకో, వాక్యము ఆధారం చేసుకో. దేవుడేమన్నాడు? రెట్టింపు ఘనత కొరకు నిన్ను సిద్ధపరుస్తానన్నాడు కదా. హల్లెలూయా. యోసేపు ఎక్కడికి వెళ్ళినా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు. సొంత ప్రజలైనా, ఏంటి బయట వారు ఇబ్బంది పెట్టినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఆదికాండం నలభై ఐదు అధ్యాయంలో ఎనిమిదో వచనంలో అవమానించబడిన యోసేపు ఏమయ్యాడో తెలుసండి? ఒక మాట చదవండి త్వరగా. కాబట్టి దేవుడే
మీరు నన్ను ఇక్కడికి పంపలేదు,
దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు,
ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను,
ఆయన నా నన్ను ఫరోకు తండ్రిగాను,
అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను,
అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను,
ఐగుప్తు దేశం అంతటి మీద
ఐగుప్తు దేశమంతటి మీద
ఏలికనుగాను నియమించెను.
ఏలికగాను నియమించెను. హలో, నా వైపు చూడండి. యోసేపు ఎంత అవమానానికి గురయ్యాడమ్మా? దేవుని కోసం భరించాడా లేదా? యోసేపు కోసం కొత్తగా మీకేం చెప్పని అవసరం లేదు, చాలామందికి ఇక్కడ తెలుసు. యోసేపు అవమానాన్ని భరించాడు. ఇప్పుడు ఏమయ్యాడు? ఫరోకు తండ్రి అయ్యాడు. స్తోత్రం. అంటే మన ఎవరి ఎవరికి తండ్రి అయ్యాడు? ఫరో ఎవరండి? ఫరో ఎవరు? ఈజిప్టు చక్రవర్తి.
ఈజిప్టు చక్రవర్తి ఫ యోసేపు తండ్రి అయితే ఫరో చిన్న పిల్లోడిలాగా నాకు చాక్లెట్ కావాలి, నాకు బిస్కెట్ కావాలి, నాకు కొనుక్కోటానికి కావాలి, నాకు ఆట వస్తువు కావాలన్నట్టు అడిగేవాడు తప్ప ఆదేశించేవాడిగా లేడు ఫరో. తండ్రి గొప్పోడా, కుమారుడు గొప్పోడా? ఏమండి? అవమానించబడిన యోసేపు చక్రవర్తికే తండ్రి అయిపోయాడు. స్తోత్రం. ఈరోజు నిన్ను నన్ను మార్చలేడండి? నీ స్థితి మార్చలేడా? నీ స్థాయి మార్చలేడా? ఆమేన్. ఇంకోటి ఏంటండి, ఫరో ఇంటి వారికి మూసేశారా? ఫరోకు తండ్రి అయ్యాడు, ఫరో ఇంటి వారికి ప్రభువు. ఏమయ్యారు? యోసేపు ఫరో ఇంటివాడా? యోసేపు ఫరో ఇంటివాడు, ఇంట్లో పుట్ల బానిసగా వెళ్ళాడు, దేవుణ్ణి ధరించుకున్నాడు, దేవుణ్ణి కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఫరో ఏమయ్యాడంటే, అది సరే, యోసేపు ఏమయ్యాడంటే ఫరోకు తండ్రి అయ్యాడు, ఇంటి వారికి ప్రభువయ్యాడు. మ్యాన్, హల్లెలూయా. యోసేపు ఏ అది యోసేపు స్థాయి ఎంత రీతిగా వెళ్ళిపోయిందో చూడండి. ఫరో ఇంటి వారు అందరూ వచ్చి, ప్రభులు వారు కరుణ కటాక్షాలు మా మీద చూపిస్తే ఒక జత బట్టలు ఇచ్చుదురుగాక. ఆమేన్. అదే కదా, అంతే కదండి. యోసేపు ప్రభు అయితే ఏ ఏ ఫరో ఇంటి వారు, యోసేపు అతనికి ప్రభు అయితే ఇంటి వారు ఎలా అడగాలి? ప్రభులు వారికి నమస్కారములు. ఆమేన్, హల్లెలూయా. ఇది యోసేపు స్థాయి. యోసేపు ఎందుకు ఆ స్థాయి వచ్చింది? దేవునిని కలిగి ఉన్నాడు. మూడోది ఏంటండి ముచ్చటగా? ఐగుప్తు దేశమంతటికి ఏలిక, పాలకుడు, నాయకుడు. ఆయన ముద్ర వేస్తేనే ఆహారం ఈజిప్టుకి. ఒకప్పుడు ఈజిప్టు ప్రపంచాన్ని శాసించిందండి. ప్రపంచాన్ని కూర్చోమంటే కూర్చోవాలా, శాసించింది ఈజిప్టు. అలాంటి ఈజిప్టుకే, అలాంటి ఈజిప్టు నాయకులకే ఒక బానిస గొప్పవాడైపోయాడు. రెట్టింపు ఘనత కొరకు నా దేవుడు సిద్ధపరిచాడు. ఇదే దేవుని ఆశ్రయిస్తే కలిగే దీవెన. ఆమేన్, హల్లెలూయా.